హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, పుస్తక ప్రపంచంలో రారాజు. పోటీ పరీక్షలలో విజయం సాధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న book stall. Kotani Dattu school assistant రచయితగా డివిఆర్ పబ్లికేషన్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఆరు వేల ప్లస్ ప్రాక్టీస్ బిట్స్ కాంటెంట్ మెథడాలజీతో బుక్ రిలీజ్ చేయడం జరిగినది. అత్యంత సమగ్రమైన ఆరు నుంచి పది వరకు పాఠ్యాంశాలు, interlinked chapter bits, social studies content, social studies methodology, model previous papers and బిట్స్తో అత్యంత అద్భుతంగా డిజైన్ చేసిన బుక్ రచయిత కొటాని దత్. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ అందు లభ్యమగును. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. మీరు నోటిఫికేషన్ వచ్చాకే చదువుతామంటే వెనకంజ ఉంటారు. ఇప్పటికే ప్రిపరేషన్ విధానంలో జరిగి ముందుంది. అందరూ లాస్ట్ ఇయర్ త్రుటిలో మిస్ అయిన వారు ఖచ్చితంగా విజయం సాధించాలని మనసా వాచ కర్మన కోరుకుంటున్న మీ Sai Ganesh book stall Mancherial. Topic wise link టాపిక్స్తో అన్ని ఇవ్వడం జరిగినది. మెథడాలజీ కూడా ఇవ్వడం జరిగినది. ఆరో తరగతి నుంచి ఆరో తరగతి ఒకటి నుంచి ఐదు పాఠాలు, ఆరో తరగతి ఆరు ఏడు ఎనిమిది పాఠ్యాంశాలు, ఈ విధంగా బిట్స్ ఇవ్వడం జరిగినది. ఇవి మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. ఆరో తరగతి ఒకటి నుంచి పాఠాలు. సముద్ర తీరం నుండి బాగా ఎత్తైన భూభాగం ఏది? మైదానం, పీఠభూమి, పర్వతం, డెల్టా. కన్వేయర్ బెల్ట్ ద్వారా వీటికి ఆహారాన్ని అందిస్తారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. అధిక పోషకాలు ఈ నేలలో ఉంటాయి. ఈ విధంగా ఒకటి ఒకటో ఆరో తరగతిలో ఉన్న ఐదు పాఠాలకు సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్, తర్వాత ఆరు ఏడు ఎనిమిది పాఠ్యాంశాలు ఈ విధంగా ఇవ్వడం జరిగినది. ప్రాక్టీస్ బిట్స్ విత్ ఆన్సర్స్ ఇవ్వడం జరిగినది. అత్యంత సమగ్రంగా ఇవ్వడం జరిగినది. ఆరు వేలకు పైగా ప్రాక్టీస్ బిట్స్. ఇది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యం అగును. మీరు నోటిఫికేషన్ వచ్చినాక ఏపీలో కదా ఉన్నట్టు కదా మనకు చాలా తక్కువ టైం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు రివిజన్లో ఉండాలి. నోటిఫికేషన్ వచ్చాకే చదువుదాం అనేవారు చదవడంలో వెనుకంజ ఉంటారు, విజయంలో వెనుకంజ ఉంటారు. వాళ్ళు చదివినా కూడా త్రుటిలో మళ్ళీ మిస్ కావడం జరుగుతుంది. కావున మీరు ముందే ప్రిపరేషన్లో ఉండి నోటిఫికేషన్ వచ్చే వరకు సిలబస్ కంప్లీట్ చేయాల్సిందిగా నా యొక్క మనవి.
Thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ పుస్తకాలు మన షాపులో దొరుకుతాయని తెలియజేయడం జరిగింది. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ బుక్ పుస్తకం కావాల్సిన వారు ఈ వీడియోను షేర్ చేయగలరు. Thank you very much.